మాజీ మంత్రి కొడాలి నాని నందివాడ మండలంలో సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూర్యుడు పడమర ఉదయించినా సరే, ఎంతమంది జతకట్టినా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మే నెలాఖరున సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం చేయకుండా ఆపగలిగే మగాడే రాష్ట్రంలో లేడని, చంద్రబాబు, పవన్, వదినమ్మ, చెల్లెమ్మ, మోడీ, సోనియా ఎంతమంది కలిసి వచ్చినా సరే సీఎం జగన్ కు అధికారం నుండి దింపగలిగే శక్తి సామర్థ్యాలు ఎవరికీ లేవని, నవ్వుతూ జైలుకెళ్లిన సీఎం జగన్ 16 నెలల తర్వాత కూడా అదే చిరునవ్వుతో బయటకు వచ్చారని, జగన్ ముఖంలో నవ్వు తప్ప మరొకటి కనిపించవని, కరోనా ఇబ్బందులు ఎన్ని వచ్చినా ప్రజలకు ఇచ్చిన మాట తప్పకుండా జగన్ పాలించాడని, అదే చంద్రబాబు అయితే హైదరాబాద్ లో పడుకుండేవాడని ఎద్దేవా చేశారు.
చేయకుండా ఆపగలిగినటువంటి సత్తా దమ్ము ఉన్నటువంటి మగాడు ఈ రాష్ట్రంలోనే పుట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంది ఆ పైన ఉన్నటువంటి దేవుణ్ణి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని. నేను మంచి చేస్తే నాకు ఓటేయండి అని చెప్పి దమ్ముగా ధైర్యంగా మాట్లాడగలిగినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి పవన్ కళ్యాణ్, చంద్రబాబు, ఉత్తపుత్రుడు, దత్తపుత్రుడు, బీజేపీ వదినమ్మ, చెల్లెమ్మ, మోడీ, సోనియా గాంధీ ఎంతమంది వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఎంట్రుకు కూడా పీకలేరు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోంచి దించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఎవరికీ లేవు. మనందరం కూడా అండగా ఉందాం, జగన్మోహన్ రెడ్డి గారితో నడుద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి వెంబట ఉందాం. జగన్ అన్నకి తోడుగా నీడగా ఈ 58 నెలలు ఆర్థిక పరిస్థితులు, కరోనా, డబ్బులు లేవు, ఆదాయం పడిపోయింది. ఏ రోజైనా వంక పెట్టి ఒక్క 5 పైసలు బిళ్ళ చెప్పినటువంటి మాట నాపాడా? అదే ఈ దుర్మార్గుడు చంద్రబాబు అయితే ఏం చేసేవాడు?
కరోనా కష్టాలని ఇటు తిని దున్నపోతులాగా ఇంట్లో పడుకుని డబ్బులు లేవని చెప్పి మన బస్సులు పడుకోబెట్టేవాడు. చైర్మన్ చేసింది బీసీఎల్ని జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ ఓసీ అయితే ఒక గౌడ సామాజిక వర్గం సంబంధించినటువంటి బీసీ మహిళల్ని జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు. విజయవాడ నగరంలో మేయర్ ఓసీ అయితే ఒక నగరాలకు సంబంధించినటువంటి బీసీ మహిళల్ని మరి అక్కడ మేయర్ చేసినటువంటి పరిస్థితి. 100కి 80% క్యాబినెట్లో కావచ్చు, ఎమ్మెల్యే పదవుల్లో కావచ్చు, మంత్రి పదవుల్లో కావచ్చు, రాజ్యసభల్లో కావచ్చు, అన్నిటిలో కూడా బీసీలకి, ఎస్సీలని, ఎస్టీలని, మైనార్టీలని ఆయన హక్కున చేర్చుకుని పక్కన కూర్చోబెట్టుకుని వాళ్ళతో నడుస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చెప్పేటువంటి మాటలకి చేసేటువంటి పనులకి పొంతలు లేనటువంటి వ్యక్తులు. తప్పకుండా మీరే జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ క్యాంపియన్లు అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి సునామీలో ఫ్యాన్ గాల్లో ఆ తుప్పట్టేసినటువంటి తుప్పు సైకిల్ని మనకి ఏది ఇక్కడే పక్కన చంద్రగాలు ఉంటుంది, దాంట్లో పడేస్తే ఆ కొల్లెట్టు కొట్టుకుపోయి సముద్రంలో.
Gudivada VKR VNB and AGK college of engineering లో జరిగిన National Assessment and Accreditation Council తనిఖీలో బెంగళూరు నుండి త్రిసభ్య కమిటీ విచ్చేయడం జరిగిందని, కళాశాల యొక్క నాణ్యతా ప్రమాణాలు, విద్యాబోధన ప్రయోగశాలలు, విద్యార్థులకు ఉద్యోగ అవకాశముల కల్పన, గ్రంథాలయం మొదలగునవి 2 రోజుల పాటు నిశితంగా పరిశీలన చేశారని, అన్ని అర్హతలు సాధించిన సందర్భంగా కళాశాలకి ఏ గ్రేడ్ ఇవ్వడం జరిగిందని, ఈ సందర్భంగా కళాశాల secretary and correspondent Shri Vemulapalli Kodandaramaiah, doctor B Kalyan Kumar, principal doctor SHV Prasadarao అధ్యాపకులు మరియు విద్యార్థుల మధ్య కేక్ కటింగ్ చేసి విజయోత్సవం జరుపుకున్నారు.
సార్ ఒకటి ఇటు పెట్టేద్దామా? ప్లేట్ ఇవ్వండి, ప్లేట్.
ఈ న్యాయకు సంబంధించి వర్క్ చేసేటప్పుడు పడ్డ బాధలు, అనుభవాలు కూడా ఈ రోజు తీపి జ్ఞాపకం.
నా పేరు doctor Prasadarao, principal VKR VNB and AGK college of engineering, Gudivada. ఈరోజు National Assessment and Accreditation Council, NAC అంటాం సింపుల్గా. ఈ నాక్ ఏ గ్రేడ్, మా కాలేజీకి ఏ గ్రేడ్ వచ్చిందండి. అది చాలా సంతోషంగా ఉంది. దీంట్లో ఒక 7 క్రైటీరియాలు ఉంటాయి. ఆ 7 క్రైటీరియాల్లో ఉన్న నాణ్యత ప్రమాణాలను బట్టి ఒక కాలేజీ ఇది ఏ లెవెల్లో ఉంది, ఏ ఉందా, బి ఉందా, అలానే A++ ఇలా డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి దీంట్లో. దానిలో మాకు ఏ కేటగిరీ వచ్చింది, చాలా సంతోషం అండి. అలానే ఇంకా మా కాలేజీకి ముందు ముందు ఇంకా NBA అటానమస్ కూడా మేము త్వరలో కాబోతున్నాం. అది కూడా మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అటానమస్ స్టేటస్ కోసం మేము ట్రై చేస్తున్నాం. అది కూడా సక్సెస్ఫుల్గా అవుతుందని భావిస్తున్నాను. దీనికి సహకరించిన మా ఫ్యాకల్టీ, అలానే మా హెచ్ఓడిస్, ఐక్యూఎస్సి కోఆర్డినేటర్ వెంకటరత్నం గారు, అలానే మా మేనేజ్మెంట్ కళ్యాణ్ గారు, అలానే సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ రామయ్య గారు, వీళ్ళందరి సహకారంతో మేము ఈ ఏ గ్రేడ్ని పొందాము. చాలా సంతోషంగా ఉంది. అలానే ముందు ముందు ఇంకా ఉన్నత శిఖరాలకి అధిరోహించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
సో ఈరోజు నాక్ బెంగళూరు వారు మా కాలేజ్కి ఏ గ్రేడ్ని ఇచ్చి ఉన్నారు. సో ఈ సందర్భంగా చాలా సంతోషాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. సో నాక్ వాళ్ళు మన ఇండియాలో ఉన్న కాలేజెస్లో టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ లేకపోతే యూనివర్సిటీస్ కానీ నాణ్యత ప్రమాణాలని ఎంతవరకు ఉన్నాయో అసెస్ చేసి సో వాటికి క్వాలిటీ గ్రేడింగ్ ఇస్తూ ఉంటారు. సో ఆ ప్రాసెస్లో మాకు అవుట్ ఆఫ్ 4 స్కేల్ మీద 3.01 ఏ గ్రేడ్ని రానున్న 5 సంవత్సరాలకి ఇచ్చి ఉన్నారు. సో దీనివల్ల మా ఇన్స్టిట్యూషన్ క్వాలిటీ బాగుంటుందని అందరికీ తెలుస్తుంది. దానివల్ల మంచి ప్లేస్మెంట్స్ రావడం జరుగుతుంది. సో అలాగే ఫర్దర్గా మేము యూజీసీ అటానమస్కి వెళ్ళడానికి కానీ ఇలాంటి వాటన్నిటికీ కూడా నాక్ గ్రేడ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. సో పిల్లలు కూడా మా కాలేజీలో చదివే పిల్లలు మంచి క్వాలిటీ ఉన్న కాలేజీలో చదివామనేది వాళ్ళ సర్టిఫికేట్ మీద NAAC accredited college with A grade అని ఉంటుంది కాబట్టి వాళ్ళకి బయట వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిటీకి అది ఒక సింబల్గా పనికొస్తుంది. సో అక్కడ కొంచెం
పేదరికం నుండి బయటపడాలి అంటే చదువే ఏకైక మార్గమని గట్టిగా నమ్ముతున్న రాష్ట్ర ప్రభుత్వం పేదింటి పిల్లల ఉన్నత విద్యా కలలను నిజం చేస్తూ జగనన్న విద్యా దీవెన పథకాన్ని అమలు చేస్తుందని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. శుక్రవారం 2023-24 త్రైమాసికానికి సంబంధించిన విద్యా దీవెన నిధులను విద్యార్థులు తల్లుల సంయుక్త ఖాతాలో నేరుగా జమ చేసే కార్యక్రమం కృష్ణా జిల్లా పామర్రులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రారంభించగా బాపట్ల కలెక్టరేట్ నుండి జిల్లా collector P Ranjith Basha, joint collector CH Sridhar పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని SC, ST, BC, EBC, Muslim minority, Christian minority మరియు కాపు వర్గాలకు సంబంధించిన 29,402 మంది విద్యార్థులకు సంబంధించిన 24,82,00,000 రూపాయలను విద్యార్థులు తల్లుల సంయుక్త ఖాతాలో జమ చేస్తున్నామన్నారు. పేదరికం నుండి బయటపడేసే సాధనం చదువని గట్టిగా నమ్ముతున్న రాష్ట్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు విద్యారంగంలో వెచ్చించి పలు విప్లవాత్మక మార్పులను తెచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో డ్వామా పీడీ అర్జున్ రావు, జిల్లా సాంఘిక సంక్షేమ సాధికారత అధికారి జె రాజా డిపోరా తదితరులు పాల్గొన్నారు.
పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలు ఉన్న మొత్తం పిల్లల సంఖ్యలో ఏకంగా కూడా ఇక్కడ చెప్తా, చిక్కటి చిరునవ్వుల మధ్య ఈ చెరగని ప్రేమానురాగాల మధ్య దేవుడు తల్లిదండ్రులు ఎలాంటి ఇబ్బందులు కూడా పడకుండా పిల్లల చదువుల కోసం ఏ తల్లిదండ్రులు.
మార్చి 8వ తారీఖున మహాశివరాత్రి పండుగ సందర్భంగా కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామివారి దేవాలయంలో జరుగుతున్నటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మహాశివరాత్రి పండుగ సందర్భంగా కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవాలయంలో నూతనంగా ఈ సంవత్సరం క్రింది భాగాన ఆర్చి నూతనంగా ఏర్పాటు చేశామని, దేవస్థాన పై భాగాన 2 సూట్ రూమ్లు నూతనంగా నిర్మించి వాటిని మార్చి 6వ తారీఖున ప్రారంభించడం జరుగుతుందని, అదేవిధంగా నూతనంగా ఏర్పాటు చేస్తున్నటువంటి శివ కుటుంబంని ఈ రోజు ప్రారంభించడం జరిగిందని, మరో 2 నెలల పాటు శివకూటము పనులకు పూర్తవుతాయని అన్నారు. సామాన్య భక్తులకు స్వామివారి ప్రసాదాలు అందే విధంగా పూజా కార్యక్రమాలు అన్ని కూడా అమకూరే విధంగా ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ మరియు అధికారులు, దేవస్థాన ట్రస్ట్ బోర్డు సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సమస్త సమూహ జన సంబంధిత సమస్త కార్య దిగ్విజయ ఆనుకూల్య శుభఫల.
మార్చి 8వ తారీఖు మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు అధికారులందరితోటి కూడా ఏర్పాట్లు పర్యవేక్షించడానికి రావటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం కొత్తగా కింద ఆర్చి అంతా కూడా పూర్తి అయిపోయింది. ఆర్చిని ప్రారంభించుకునే కార్యక్రమం చేస్తున్నాం రేపు 6వ తారీఖున. అట్లానే పైన 2 సూట్ రూమ్స్ కూడా 2 కూడా రెడీ అయిపోయినాయి. అవి కూడా ఈ 6వ తారీఖున ప్రారంభించుకునే కార్యక్రమం చేస్తాం. అట్లానే శివ కుటుంబం ఏదైతే ఉందో కింద ఆ శివ కుటుంబం ప్రారంభించడం జరిగింది. మరో 2 నెలల పాటు ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకునే కార్యక్రమం చేస్తాం. అట్లానే ఈ సంవత్సరం యథావిధిగా క్యూ లైన్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఎక్కడా ఇబ్బంది లేకుండా సామాన్య భక్తులకి మంచి దర్శనం జరిగే విధంగా ఉచిత దర్శనం కానీ 100 రూపాయలు కానీ 200 రూపాయలు అభిషేకం, అట్లానే విఐపి, వివిఐపి ఈ 5 మార్గాలు కూడా గత సంవత్సరం ఎలా జరిగినాయో, గత 2 సంవత్సరాల నుంచి ఎలా జరిగినాయో ఆ విధంగా బ్రహ్మాండంగా దర్శనం ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా దర్శన భాగ్యం కలిగించే కార్యక్రమం చేస్తున్నాం. అట్లానే ట్రాఫిక్ సమస్య కూడా పరిష్కారం చేసే విధంగా అన్ని రూట్లు కూడా ఈరోజు అన్ని రూట్లు కూడా పరిశీలించి ఆ రూట్లన్నీ కూడా బాగు చేయించి ఎక్కడ సామాన్య భక్తులకు కానీ లేకపోతే వాహనదారులకు కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈరోజు అన్ని రూట్స్ అంటే మనం నర్సరావుపేట నుంచి రావటానికి పెట్లూరు వారిపాలెం మీదుగా ఈ రోడ్డును ఉపయోగించుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా విఐపీలు కానీ బస్సుల ద్వారా వచ్చేవాళ్ళు అన్నీ కూడా పెట్లూరు వారిపాలెం నుంచి కొండకు చేరుకుంటాయి. అట్లానే యలమంద రూట్లో ప్రభలు, ముఖ్యంగా ప్రభలు ద్వారా వచ్చేవాళ్ళు కానీ సాయంత్రం 5 గంటల వరకు.
మహాశివరాత్రి పండుగ పురస్కరించుకుని నరసరావుపేట డిఎస్సీ కార్యాలయంలో సబ్ డివిజన్ లో ఉన్నటువంటి శివరాత్రి పండుగ సందర్భంగా కోటప్పకొండ తిరునాలలో ఎలక్ట్రికల్ ట్రబుల్ ఏర్పాటు చేసే ప్రభ నిర్వహణ తోటి మరియు పాటకాచార్య నిర్వహించ సబ్ డివిజన్ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నరసరావుపేట డిఎస్సీ సత్యనారాయణ వర్మ మరియు డివిజన్ పరిధిలో ఉన్నటువంటి వివిధ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు సబ్ ఇన్స్పెక్టర్లు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో డిఎస్సీ సత్యనారాయణ వర్మ, పోలీస్ సిబ్బంది, ప్రభ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఇబ్బంది లేకుంటుంది. మనం ప్రతి అంటే ఎవరైనా ఆనందంగా జరుపుకునే కార్యక్రమం కాబట్టి రోజు ప్రతి సంవత్సరం ఉన్న ప్రాక్టీస్ కన్నా లేదు, బట్ ఒక 2 hours 1 hour ముందర కానీ తీసుకొచ్చి ప్లేస్లో కానీ పెట్టగలిగితే అందరూ హ్యాపీగా ఉంటారు.
4 గంటలకు మీరు రాగలిగితే 6 గంటలకల్లా నిధిలోకి వెళ్ళిపోవచ్చు. అంటే అన్నీ అందరికీ అప్లై అవ్వవు. ఇప్పుడు నరసరావుపేట నుంచి వచ్చాయి, దాంట్లో ఎలక్ట్రికల్ ప్రాబ్లం ఉంటాయి.
కావాల్సిందేగా. దానికి మీరందరూ కూడా కోఆపరేట్ చేసి, మనం మీకు అందరికీ తెలుసు కదా, తిరునాలంటే మనం మెయిన్ ఆలోచిస్తున్నంత ఏంది, ట్రాఫిక్ ప్రాబ్లమే మనం ఆలోచిస్తున్నాం.
అండి, 2024 సంవత్సరం మహాశివరాత్రి పర్వదినాన్న కోటప్పకొండ ప్రభల తీర్థానికి బందోబస్తు నిమిత్తం మరియు ప్రభల యొక్క నిర్వాహకులకు ఈరోజు నరసరావుపేట డిఎస్పి గారి ఆఫీస్లో మీటింగ్ కండక్ట్ చేశాం.
నిర్వాహకులు ఏమేమి చేయాలి, ఏమి చేయకూడదు, వాళ్ళు ఏ రూట్లో రావాలి, వాళ్ళ యొక్క టైమింగ్స్ ఏంటి, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా మొదలైన విషయాలని వారితోటి చర్చించి వారికి సూచనలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనకి సుమారు ఒక 20 ఎలక్ట్రికల్ ప్రభలు, ఒక 50 నాన్ ఎలక్ట్రికల్ ప్రభలు కూడా చిలకలూరుపేట వైపు నుంచి, నరసరావుపేట వైపు నుంచి కూడా నిధిలోకి వచ్చే సాంప్రదాయం ఉంది. ఆ ప్రభల నిర్వాహకులంతా కూడా ఈరోజు మీటింగ్కి వచ్చారు. వారంతా కూడా ముందుగానే అనుకున్న సమయానికి ముందుగానే నిధిలోకి ప్రవేశించి మరియు కార్యక్రమం ముగిసిన తర్వాత వాళ్ళకిచ్చిన రూట్లలో వాళ్ళ యొక్క ప్రదేశాలకి వెళ్ళే విధంగా వాళ్ళకి సూచనలు ఇచ్చాం. అలాగే పోయిన సంవత్సరం కొన్ని ప్రభల్లో కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. ఆ విధంగా జరగకుండా ప్రభల యొక్క నిర్వాహకులు అది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ చేత ఆ ప్రభలు కట్టి అవి తీసుకొచ్చే మార్గంలో కూడా జాగ్రత్తలు.
మాచర్ల మండలం కొప్పునూరు గ్రామంలో మాచర్ల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి సమక్షంలో వైసీపీ నేత సింగారెడ్డి సుధాకర్ రెడ్డితో పాటు 50 వైసీపీ కుటుంబాలు టీడీపీలో చేరారు. ముందుగా గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ అరాచకాలకు కేరాఫ్ గా మాచర్ల నియోజకవర్గం మారిందని, పిన్నెల్లి బ్రదర్స్ ను తరిమి కొడితేనే మాచర్ల అభివృద్ధి బాట పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ కుర్రి శివారెడ్డి, యాగంటి మల్లికార్జునరావు, మండల అధ్యక్షుడు నేరేటి వీరస్వామి యాదవ్, గూండాల వజ్రనాయక్ తదితరులు పాల్గొన్నారు.
మాటగా ఒకే పాటగా ఒక పిలుపిచ్చారు. ఈ రాష్ట్రంలో ఈ రాక్షస పరిపాలనని అంతం చేయాలి అని చెప్పేసి. కాబట్టి ఈనాటి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా భుజం భుజం కలిపి ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఈ అరాచక శక్తుల్ని ఆటని తప్పించాలి. ఈ సందర్భంగా మీ అందరినీ నేను ఒక్క విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి అందరూ వినండి. 4 సార్లు మీరు అతన్ని శాసనసభ్యుడిగా గెలిపిస్తే అభివృద్ధి నియోజకవర్గంలో కనపడటం లేదు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో వాళ్ళ బినామీల దగ్గర కనపడతా ఉంది. కాబట్టి ఒక్కసారి నన్ను గెలిపించండి. ఈ మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధిని చూపిస్తాను. 4 సార్లు అతను చేయలేని అభివృద్ధిని చూపిస్తాను. అడుగడుగునా ప్రజల్ని భయపెట్టే అరాచక శక్తుల్ని ఏవేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరూ కూడా పరిపాలన నడుస్తా ఉంది. ప్రతినిత్యం పోలీస్ స్టేషన్లో పెట్టడం, వేధించడం, కొట్టడం, అనేక అవమానాలకి గురి చేయడం, తప్పుడు కేసులు పెట్టడం, తప్పుడు విధానాల ద్వారా పేద ప్రజల ఆస్తుల్ని లాక్కోవడం, అంతేకాదు అనేక అక్రమాలకి మరి మీరు చూస్తూ ఉంటారు, ప్రతి వందలాది గ్రానైట్ లారీలు పోతా ఉంటాయి. ఒక్కొక్క లారీలో 30 రూపాయలు దోపిడీ చేస్తా ఉన్నారు. అనేక ట్రక్కులు మనం ఇక్కడే చూసాము, క్వారీ గ్రావెల్ అమ్ముకుంటున్నారు. మీరెవరైనా ఇంటికి ఒక ట్రక్కు గ్రావెల్ తోలుకోవాలంటే పోలీసులు వస్తారు, మిమ్మల్ని స్టేషన్ లో పెడతారు, ఇబ్బంది పెడతారు. అంతేకాదు మీ పొలాలకి నీళ్లు వచ్చే మార్గాల్ని అడ్డుకట్టలు వేస్తారు.
మాచర్ల పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో టీడీపీ జనసేన ఉమ్మడి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాచర్ల నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం జనసేన కలయికలో ప్రజల నుంచి వస్తున్న ఆదరణ ఓర్వలేక స్థానిక శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాడులకు ఉసుగొలుపుతున్నాడని ఆరోపించారు. బుధవారం మాచర్ల పట్టణం జెండా చెట్టు వీధిలో మైనార్టీలను రెచ్చగొట్టి దాడులకు ప్రేరేపించి తిరిగి టీడీపీ వారిపై హత్యాయత్నం కేసులు నమోదు చేయించడం దుర్మార్గమన్నారు. ఈ కేసులో సంబంధం లేని వ్యక్తులను కూడా ఇరికించి పార్టీ ప్రచారాలు చేసుకోకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ప్రతిపక్షాలను ప్రజలను మాట్లాడకుండా అణిచివేయడంతో పోలీస్ శాఖ అత్యుత్సాహం చూపిస్తూ అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు.
నిన్న మాచర్ల మరి మసీదు దగ్గర మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న మాచర్ల జెండా చెట్టు దగ్గర జరిగిన సంఘటనే చిలవల పలవలుగా సృష్టిస్తూ అభూత కల్పనలతోటి, అబద్ధాలతోటి మరి స్థానిక శాసనసభ్యుని ఆధ్వర్యంలో తెలుగుదేశం కార్యకర్తల మీద, నాయకుల మీద ఇచ్చిన స్టేట్మెంట్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
కర్రలు, కత్తులు, పిడికత్తులు, కారాలు, రాడ్లతోటి దాడి చేశారని చెప్పేసి వాళ్ళు ఎఫ్ఐఆర్లో పేర్కొంటున్నారు. ప్రెస్ మీట్లు చెప్తా ఉన్నాడు. డిసెంబర్ 16న ఏదైతే మాచర్లలో దాడి జరిగిందో అదే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు చుట్టుపక్కల అంతా సోదా చేయటం జరిగింది. ఈరోజు మళ్ళీ అదే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మళ్ళీ ఏదన్నా దాడికి వైసీపీ నాయకులు కుట్ర పన్నుతున్నారా పోలీసుల సహకారంతో అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఏదైనా దాడి జరిగిందంటే ఖచ్చితంగా ఇందులో పోలీసుల పాత్రతోటే, పోలీసుల సహకారంతో మా నాయకులు మా ఆఫీసుల్ని సెర్చ్ చేసి, పోయినసారి కూడా ఇదే జరిగింది, సెర్చ్ ఆపరేషన్ చేశారు. కాబట్టి దీని వెనక మరో కుట్ర ఏమైనా ఉందని చెప్పేసి మేము అనుమానిస్తున్నాం పోలీస్ శాఖని. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో పోలీస్ శాఖ ఎంత అక్రమంగా, దుర్మార్గంగా వ్యవహరించిందో ఈ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.